నమస్తే అండి. నేను ఈవేళ ఏంటంటే చేపల కూర వండుతున్నాను. చేపల కూరలో శుభ్రంగా చేపలు తెచ్చినండి శుభ్రం చేసుకుని అందులో పసుపు, ఉప్పు అన్నీ వేసుకుని కడుక్కొని క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. కారం, చేపల కూర కదా, కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. మళ్ళీ వేద్దాం కాలితే. కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇదిగో టమాటాలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ నూనె వేయించి మిక్సీ కొట్టేసాను కచ్చపచ్చాగా, అది కూడా వేస్తాను. చేపల కూర మసాలా కొంచెం వేసుకోవాలి, లాస్ట్లో కొంచెం వేస్తాను. నేను బెండకాయలు కూడా వేస్తున్నాను. బెండకాయలు చాలా బాగుంటాయి ఇందులోని. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఫస్ట్. నేను పులుపు కోసం టమాటాలు కొంచెం పేస్ట్ కొట్టి వేస్తాను, అదే కొంచెం వేయించి పేస్ట్ కొడతాను. టమాటాలు వేసాను కాబట్టి చింతపండు చాలా తక్కువ వేస్తాను. ఇది ఇంతే, ఇది కూడా జస్ట్ టేస్ట్ కోసం. పులుసు ఇందులో పోసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని అన్నీ నేను కలగూర్చి పెట్టేస్తాను అనమాట. పూర్వం మా నాన్నమ్మ ఇలాగే వండేది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. మా నాన్నమ్మ ఇలాగ వండేది, చాలా బాగుండేది. ఇప్పుడు నేను ఇది పొయ్యి మీద మంట పెడతాను. ఇదిగో నేను పొయ్యి మీద పెట్టి వండుతున్నాను ఈ కూర. ఇక్కడ మాకు పైన ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో చిన్న పొయ్యి పెట్టుకున్నాను నేను. ఏమన్నా పిండి వంటలు చేయాలంటే ఇక్కడ కూర్చుని అలా కూర్చుని చేసుకుంటాను హాయిగా. గాలి వేస్తూ ఉంటుంది. మాకు ఇక్కడ అదంతా గార్డెన్ అనమాట. మొక్కలు పెట్టాను, అదే చూడండి మొక్కలు పెట్టాను. ఇక్కడ కూర్చుని గాలి వేస్తూ చాలా హాయిగా అనిపిస్తుంది నాకు. చిన్న పొయ్య సింగిల్గా వేసుకుని జస్ట్ ఇంక అప్పుడప్పుడు వండుకోవడానికి అన్నట్టుగా ఇది చిన్న పొయ్యి అక్కడ దూరంగా పట్టుకెళ్ళి పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం అప్పుడప్పుడు ఇలా FISH CURRY, chicken curry మా బాబు కోసం అనమాట. మా వారైతే తినరు, బాబు కోసం కంపల్సరీ నేను ఇలా వండుతాను అనమాట. చికెన్ కూడా ఇక్కడే చికెన్ బిర్యానీ అవి ఇందులో ఇక్కడే వండుతాను. ఓకేనా? మళ్ళీ ఉడికాక చూపి. ఇలా చేపల కూరలో బెండకాయలు వేసుకుంటే పొల చేపల కూర తిన్నట్టే ఉంటుంది అనమాట. ఇలా కలగ పూర్వం అందరూ ఇలా కలగుచ్చి పెట్టుకునేవారు. ఇప్పుడంటే మనం నూనెలో ఉల్లిపాయలన్నీ శుభ్రంగా వేయించేసి దాంట్లో వాల్యూ లేకుండా చేసేస్తున్నాము. కానీ ఇదే కరెక్ట్ ప్రాసెస్. మా నాన్నమ్మ ఇదే ఇలాగే ఉండేది, మా అమ్మమ్మ కూడా ఇలాగే ఉండేది. వాళ్ళ 100 ఏళ్ళ పైనే చాలా హెల్తీగా, బీపీ లేదు, షుగర్ లేకుండా ఎంత హ్యాపీగా బతికేస్తూ చనిపోయారు. నాకు ఎందుకు వాళ్ళు చేసినవి బాగా నచ్చుతాయి. ఇలా పొయ్యి మీద ఇలా కుండలోనే ఉండేది మా నాన్నమ్మ అయితే. నాకు ఆ కూర అంటే చాలా చాలా ఇష్టం. ఇలా వండుకోవాలని నాకు కోరిక అనమాట.
చూడండి ఎలా కొత్త కొత్త ఉడుకుతుందో. నేను పొయ్యిలో చిప్పలు వేసాను. నేను కొబ్బరి ఎక్కువ వాడతాను. చిప్పల్ని జాగ్రత్త పెట్టుకుంటాను నేను. కొంచెం 4 చెక్కలు తెచ్చుకుంటే చాలు. ఇదిగోండి చిప్పలు, 2 చిప్పలు వేస్తే చాలు, బోళ్ళంత వంట చేసుకోవచ్చు. చూడండి ఉడుకుతుంది. బెండకాయ ముక్కలు ఉడికిపోయాయి, ఫిష్ కూడా ఉడికిపోయినట్టే. చేపల కూరకి ఎప్పుడు మంట ధనధనమని తగలాలి, సిమ్లో పెట్టకూడదు. ముక్క విడిపోతుంది అనమాట. ధన్ ధన్ ధనమని ఉడికిపోవాలన్నమాట. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఎందుకంటే చేపల కూరలో కారం అయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మరి నూనె ఎక్కువ వేసుకోవాలి, కారం ఉప్పు సరిపడా వేసుకోవాలి, లేదంటే దాని వాల్యూ పోతుంది. ప్లస్ ఏదైనా కాయగూరలు యాడ్ చేసుకోవాలి కంపల్సరీ. బెండకాయలు వేసుకుంటే దాన్ని శుద్ధి చేసినట్టు అవుతుంది అనమాట. అలాగే మటన్లోనేమో గోంగూర వేసుకోవాలి, చికెన్లో మెంతికూర వేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే అందులో ఉన్న బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే వాటి వల్ల నశించి ఫైబర్ అనేది వెళ్తుంది అనమాట. ఇందులో మనకు ఫైబర్ ఉండదు, నాన్ వెజ్లో ఎక్కువ ఫైబర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. బెండకాయలు వేసాం కాబట్టి పిల్లలు గమ్మున తినలేకపోయినా బెండకాయలు వేసుకు తినేస్తారు. మేము చిన్నప్పుడు అలాగే తినేవాళ్ళం. ప్రతి కూరలో మా అమ్మ బెండకాయలు వేసి చేపల కూరలో బెండకాయలు వేసుకుని తినేసేవాళ్ళం. చాలా టేస్టీగా ఉంటాయి అవి. చూడండి, డైరెక్ట్ ఇప్పుడు వండుకోవటం కన్నా ఇలా వండుకోవటం మంచిదనమాట. చేపల కూర చాలా టేస్టీగా పుల్ల చేపల కూరలా అనిపిస్తుంది. పూర్తిగా ఉడికాక మీకు చెప్తాను. చేపల కూర ఒకవేళ మధ్యలో కలుపుకోవాలనుకో, గరిటె అనేది ఎక్కువ పెట్టకూడదు. ఇలా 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 కలుపుకోవాలి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఒకసారి రౌండ్ తిప్పితే మంట కూడా కరెక్ట్గా తగులుతుంది అనమాట. ఓకేనా? అలా మంట ధనాధనమని తగలాలి. ఇప్పుడు కొంచెం బాగా ఉడకొచ్చింది. ఇప్పుడు కొంచెం మళ్ళీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇంచుమించు ఉడికిపోయినట్టే. కొంచెం కొత్తిమీర. నేను లాస్ట్లో ఏం చేస్తానంటే కొంచెం ఆవ నూనె వేస్తాను. అదే ఆవకాయలో నూనె బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు చేపల కూరలో కొంచెమైనా వేసుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ఇలా కదిపేసి ఓకే, స్పైసీ స్పైసీ చేపల కూర, చేపల పులుసు రెడీ. ఇదిగో ఎంత చిక్కగా వచ్చింది చూడండి, బాగుంది కదా. మీకు టమాటా ముక్కలు కూడా కనిపిస్తున్నాయి, పర్వాలేదు, అలా ఉంటే బాగుంటుంది. ఓకే, మరి అయిపోయింది. అదిగో మరి చూసి ఇలా చేసుకోండి. పొయ్యి మీద కుండల్లో అసలు టేస్ట్ అనేది ఇంక మామూలుగా ఉండదు అసలు, మీకు అద్భుతంగా ఉంటుంది. నేను మసాలా చూపించాను, అది ఆ ఛానల్లో పెట్టాను చూడండి. అసలు ఆ మసాలా అల్లం వేయకూడదు, అసలు అల్లం అనేది వేస్తే దాని టేస్ట్ ఫ్లేవర్ మారిపోద్ది. చేపల కూరలో అల్లం వేస్తారు, అసలు అల్లం అనేది వేయకూడదు. అల్లం వేస్తే ముక్కలు ఇడిపోతాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయి ముక్కలు కూడా. చాలు ఇంకా, ఇంతకన్నా పులుసు వేస్తే మళ్ళీ బాగోదు. మరి ఓకేనా, బాయ్.